ఫ్రెండ్స్, మన జీవితంలో సక్సెస్ రావాలంటే చాలా కష్టపడాలి. ముఖ్యంగా అన్ని విషయాల్లో కూడా అన్ని సహకరించాలి. లేకపోతే ఒక మనిషికి సక్సెస్ రావటం అనేది చాలా కష్టం. ముఖ్యంగా వాళ్ళకంటూ గెలవాలి అన్న పట్టుదల ఉండాలి. డబ్బు, అదృష్టం, తల్లిదండ్రుల సపోర్ట్ ప్రతిదీ అవసరం అవ్వాలి. అయితే ముఖ్యంగా ఆడవాళ్ళ జీవితంలో సక్సెస్ అనేది ఇంకాస్త కష్టంతో కూడుకున్నదనే చెప్పొచ్చు. దానికి తోడు పేదరికం, దానికి తోడు పల్లెటూరుకి సంబంధించిన అయితే గెలుపు అనేది ఇంకాస్త కష్టం అవుతుంది. అయితే గెలుపు అంటే జీవితంలో ఎప్పుడో వచ్చేది కాదు. చిన్నప్పుడు చదువుకుంటున్న ఏజ్ నుంచి కూడా గెలుపు అనేది ప్రతి నిమిషం, ప్రతి అడుగులోనూ అవసరమే. అయితే ఒక అమ్మాయి జీవితం ఒంటరిగా ఉన్నప్పుడు తన లైఫ్లో జరిగిన ఒక సన్నివేశం తన జీవితాన్ని, తన జీవిత గమనాన్ని మార్చేసింది. సాధారణంగా ఆడపిల్లలు ఈ రోజుల్లో చక్కగా చదువుకుంటున్నారు, మంచిగా ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇంకా గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు. అదంతా కేవలం మనం చూస్తున్న బాహ్య ప్రపంచం మాత్రమే. కానీ ఇంకా ఎన్నో పల్లెటూర్లలో ఆడపిల్లలు చదువు కోసం దాదాపుగా నరకంలో ఉండి పోరాడాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఒక అమ్మాయి ఒంటరిగా ఒక ఇంట్లో పని ఇంట్లో పనులు చేస్తుంటారు కదా, అంట్లు తోమడం, ఇంట్లో ఇల్లు తుడవడం, అలాంటి పనులు చేస్తున్న అమ్మాయి జీవితం ఒకే ఒక్క రోజులో పూర్తిగా తారుమారైపోయింది. అసలు అది ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే ఈ రోజు మనం రాజస్థాన్లోని మీరా అనే ఒక అమ్మాయి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ అమ్మాయి జీవితం ఎన్ని మలుపులు తిరిగింది అనేది కనుక తెలిస్తే మాత్రం అసలు ఎవరూ నమ్మలేరు. మీరా ఒక రాజస్థాన్లోని ఆహోర్ అనే ఒక చిన్న గ్రామంలో పుట్టిన అమ్మాయి. అయితే ఆమె కుటుంబంలో తల్లి, తండ్రి, ఈమె తర్వాత ఇంకొక ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. అంటే ముగ్గురు సంతానం. అలాగే కూలి పనులు, అలాగే ఇంకా ఇసుక దిన్నెల మీద పనిచేసే తల్లిదండ్రుల ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది ఈ అమ్మాయి. అయితే రాజస్థాన్, అది కూడా పల్లెటూరు అంటే అసలు అక్కడ ఆడపిల్లల చదువు అన్న మాటే ఉండదు. అక్కడ వేలు ముద్రేస్తే చాలా గొప్ప విషయం. అలాంటి పరిస్థితుల్లో అంటే వాళ్ళకి కనీసం తాగడానికి నీళ్లు కూడా ఉండవు. అటువంటి పరిస్థితుల్లో కూడా మీరా చాలా చక్కగా అక్కడున్న ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళి పదో తరగతి వరకు చదువుకుంది. అయితే ఆ తర్వాత తన తండ్రి తనకి బలవంతంగా పెళ్లి చేసేసాడు. పెళ్లి చేసిన తర్వాత రెండేళ్లు కాపురం చేసింది మీరా. తనకి ఒక పాప పుట్టింది. అయితే ఇక కానీ తన జీవితంలో కష్టపడి చదవాలి, ఎంతో కొంత తనకి ఆ, తనకంటూ తన ఉద్యోగం ఉండాలి, సంపాదించుకోవాలి, తన కుటుంబాన్ని తను చూసుకోవాలి అనుకుంటూ ఉండేది. అయితే ఇక టెన్త్ క్లాస్‌లోనే పిల్లకి పెళ్ళి అంటే ఆమెకి పిల్ల పాప పుట్టే సమయానికి కనీసం ఆమెకి నిండా పదహారేళ్ళు కూడా లేవు. అయితే ఇంక ఏం చేయాలో అర్థం కాలేదు ఆ పిల్లకి. ఇక ఎలాగైనా చదువుకోవాలి అనుకుంది. అక్కడ చుట్టుపక్కల కొంతమంది ఫ్యాక్టరీలు పెట్టినా, లేకపోతే ఫ్యాక్టరీలకు సంబంధించి ఆహ్, రవాణా దానిలో తను ఆహ్, ట్రాన్స్‌పోర్ట్ ఆటో డ్రైవర్‌గా కూడా చేరింది. అయితే ఆడవాళ్ళల్లో తను అలా చేయటం అప్ప అప్పటికే అదొక పెద్ద సంచలనం. అయితే ఇక తన జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కష్టాలు ఒక ఎత్తైతే, ఇక నుంచి వచ్చిన కష్టాలు ఎక్కువయ్యాయి. అయితే తను పని చేస్తుండడం, తన భర్త పని చేస్తుండడంతో పిల్ల ఆరోగ్యం క్షీణించింది. అయితే ఇక తనకు పుట్టిన పాప రెండేళ్ల వయసులోనే చనిపోయింది. దాంతో ఊరు వాడ అంతా తనని వెలివేశారు. నువ్వు చేసింది తప్పు, నీ కూతురిని నువ్వు చూసుకోకుండా చదువుతాను సాధిస్తాను అంటూ రోడ్ల మీద పడ్డావు, నువ్వు ఆడదానికి ఆడ జన్మకే నువ్వు ఒక కలంకం అని చెప్పి ఆమెను అన్ని విధాలా టార్చర్ చేశారు. ఆమె భరించలేకపోయింది. తన్ కన్న తల్లిదండ్రులు సైతం ఆమెను ఊర్లోంచి వెలేయాలి అని తీర్పుకి మద్దతు పలకడంతో ఏం చేయాలో అర్థం కాని ఆమె రాత్రికి రాత్రే రాజస్థాన్ నుంచి బయటపడింది. నేరుగా పూణేకి వెళ్ళిపోయింది. అక్కడ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఓ అంటే డమ్ము రాదు, ఇంగ్లీష్ రాదు, హిం వచ్చిన హిందీ అది కూడా ఎక్కడో పల్లెటూరు నాటి హిందీ. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆమె ఏం చేసింది, ఎలాగ తన జీవితాన్ని నెట్టుకొచ్చింది అనేది చూస్తే అప్పటి వరకు ఆమె జీవితం ఒక రకంగా ఉంది, ఇంకొక మలుపు తిరిగింది. అయితే అక్కడ పూణేలో చేతి పనులు చేసే ఒక మహిళ ఆమెకి పరిచయమైంది బస్సులో. అయితే ఇట్లా చేతి పనులు చేస్తున్నావమ్మా, నువ్వు కూడా వస్తావా అని అడిగితే సరే అని చెప్పి ఆమెతో పాటు వెళ్ళింది. చదువుకుంది మీరా పదో తరగతి వరకే, కానీ ఆమె సాధించాలి అనుకునే లక్ష్యం చాలా పెద్దది. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి గొప్ప గొప్ప గవర్నమెంట్ నౌకరీ సాధించాలి అనుకుంది. కానీ ఆ సమయంలో తనకి రోజుకి రెండు వందల యాభై రూపాయలు వచ్చేవి. దానిలో తను ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. అలాగే ఇంకా గవర్నమెంట్ కాలేజ్లోనే ఇంటర్మీడియట్ చదువుకుంది. ఇంటర్మీడియట్ రెండేళ్ళు పూర్తయిన తర్వాత డిగ్రీ కూడా చేయాలని అనుకుంది. కానీ ఏం చేయగలదు, ఏమీ చేయలేదు. తన దగ్గర ఉన్న డబ్బు సరిపోలేదు. ఏదో డిగ్రీ కంటే నెల సంవత్సరానికి ఐదు వేలో ఆరు వేలో కట్టాలి. అది కూడా అక్కడ పేద విద్యార్థులు అని చెప్పి ఏదో స్కాలర్షిప్ కోసం ప్రయత్నించింది. అంత బాగానే ఉంది. కానీ తను అనుకున్న లక్ష్యం పెద్దదే. ఐఏఎస్, ఐపీఎస్ అంటే ఉచితంగా వస్తాయా? పోనీ ఏదైనా చదువుకుందామన్నా ఇంటర్నెట్ లాంటి ఫెసిలిటీస్ కూడా ఆ అమ్మాయికి లేదు. ఒక పూరి గుడిసి, గు గుడిసె కూడా ఏంటంటే వంద మందితో కలిసి ఉండాలి. చేతి పనులు చేసుకునే వాళ్ళతో తను కలిసి ఉంటుందన్నమాట. అయితే ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్న సమయంలో ఆమెకు ఎవరైతే చేతి పనుల ఒక పని ఇప్పించారో ఆమె ఏమి చెప్పిందంటే, ఈ చేతి పనులైతే నేను నీకు రెండు మూడు వందల కన్నా రోజుకి ఇవ్వలేను, నా పరిస్థితి ఇంతే, నీకు నీ చదువుకి ఉపయోగపడే పని కావాలి, ఎక్కువసేపు నీకు చదువుకోవడానికి సమయం కావాలి అంటే నువ్వు ఎవరింట్లో అయినా కూడా ఇలా పాచి పనులు చేయాలి అని చెప్తే దానికి సరే అండి మీరే ఎవరినైనా ఇప్పించండి అని అడిగితే, ఇక్కడ కొంత దూరంలో చాలా పెద్ద పై అధికారి ఇంట్లో పనిచేయాలి. ఉదయం పూట రెండు గంటలు, సాయంత్రం పూట రెండు గంటలు చేయాలి. దాదాపుగా వాళ్ళు ఏడు వేల రూపాయలు ఇస్తారు. నా దగ్గర ఉంటే నీకు రెండు మూడు వేలు రావడం కూడా గగనం. రోజుకు మూడు వందలు అన్న మాటే కానీ రోజు నా దగ్గర పని ఉండదు కదా, నువ్వు వాళ్ళ దగ్గర చేరు అంటే సరే అని చెప్పి అక్కడే చేరింది. అయితే దాదాపుగా సంవత్సర కాలం పాటు అలాగే వెళ్తూ ఉండేది. ఉదయం పూట రెండు గంటలు అంటే వాళ్ళ ఇంట్లో ఇల్లు తుడమటము, అంట్లు తోమటము, అన్ని పనులు చేస్తూ ఉండేది. ఏడు వేలు కాస్త ఎనిమిది వేలు అయింది. అయితే తన చదువుకి అది ఉపయోగపడేది కాదు. ఎందుకనంటే ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఉపయోగపడవు. కానీ అలాగే పాపం డిగ్రీ చదువుకుంటూనే ఏదో పాత పుస్తకాల దగ్గర కొనుక్కొని చేసుకుంటూ ఉండేది. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేరు. అయితే ఆ ఇంట్లో ఒక అధికారి ఉంటున్నాడు కదా, అంటే ఆ ఇంటి యజమాని ఒక గవర్నమెంట్ అధికారి. అయితే అతను ఈ అమ్మాయి పని చేస్తుంటే అలాగే చూస్తూ ఉన్నాడు. ఆ ఎక్కడ ఉంటావమ్మా నువ్వు అని అడిగాడు. ఇక్కడేనండి, బస్తీలో ఉంటాను అని చెప్పింది. అయితే సరే పని అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఉండగా ఆమె చేతిలో నుంచి కొన్ని పుస్తకాలు కింద పడతాయి. ఆ పుస్తకాలన్నీ కూడా యూపీఎస్సికి సంబంధించిన పుస్తకాలు. అది చూసిన అధికారి, ఏంటమ్మా ఈ పుస్తకాలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని అడిగాడు. ఎక్కడైనా దొంగతనం చేసావా అంటే అయ్యో లేదండి అంటూ ఆమె గాథ మొత్తం బయట చెప్పింది. దాంతో అతను చాలా కన్నీ కన్నీటి పర్యంతం అయ్యాడు. ఎందుకంటే అతను కూడా ఆ రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తే. అయితే తన అమ్మమ్మ, అంటే ఈ అధికారి వాళ్ళ అమ్మమ్మ, వీళ్ళుంటున్న పల్లెటూరికి చాలా దగ్గరలో ఉన్న పల్లెటూరు ఆవావ. కానీ కాలం మార్పు కారణంగా వాళ్ళు ఎప్పుడో వచ్చేసి పూణేలో అక్కడ స్థిరపడ్డారు. ఇంకా చక్కని చదువు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంది. అయితే ఆ అధికారి అత ఆ అమ్మాయి మొత్తం గాథ విన్నాక కళ్ళెంబడి నీళ్లు పెట్టుకున్నాడు. అయితే ఒకటే మాట చెప్పాడు, నువ్వు ఇక్కడ పని చేస్తే చెయ్యి, కానీ నీ చదువుకు అయ్యే ఖర్చుని నేను భరిస్తాను. అంతేకాదు నీకు కావాల్సిన పుస్తకాలు, నీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు నేను ఇస్తాను. అంతేకాదు ఇంకా ఎన్నో విషయాల్లో నేను నీకు సహాయపడతాను. నువ్వు మాత్రం నువ్వు అనుకున్నది సాధించు అని అన్నాడు. అయితే ఆ అమ్మాయికి తాజాగా ఒక రెండేళ్ల క్రిందట ఐపీఎస్లో ర్యాంక్ సంపాదించింది. కానీ తన గోల్ ఐఏఎస్. ఒక ఎనిమిది మార్కుల తేడాతో తన ఐపీఎస్ ఐఏఎస్ని కోల్పోయిందనమాట. అయితే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆమెకి చక్కగా బట్టలు, ఉండడానికి వాళ్ళ ఇంట్లోనే కింద సర్వెంట్ క్వార్టర్స్, అంటే అంతకు మునుపు సర్వెంట్ క్వార్టర్స్‌లో ఉండమన్నా కూడా తను ఉండేది కాదు. ఎందుకంటే ఒంటరి ఆడపిల్ల ఏదైనా అవుతుందేమో అని చెప్పి తనకు భయపడి అక్కడే ఆహ్, నలుగురు కలిసిన గుడిసెలోనే ఉండేది. కానీ పెద్దాయన పాపం ఎంత కష్టపడ్డాడంటే ఆమె చదువు కోసం కుటుంబ వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆమె యూపీఎస్‌సీ చదవాలని చెప్పేసి ఎంతగానో ట్రై చేశారనమాట. అలాగా ఒక అమ్మాయి జీవితం ఆ రోజు స అప్పటికే ఆ అమ్మాయి సంవత్సర కాలం నుంచి పనిచేస్తుంది. అయినా కూడా ఆయన పని ఆయన ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాడు. కానీ ఎప్పుడైతే ఆమె చేతిలో నుంచి యూపీఎస్‌సీ పరీక్షకు సంబంధించిన పుస్తకాలు కింద పడ్డాయి. ఆ అమ్మాయి ఏంటంటే దగ్గరలో ఉన్న మార్కెట్‌లో రొ సెకండ్ హ్యాండ్ పుస్తకాలు కొనుక్కొని వస్తుంది. అయితే అది వెళ్తూ వెళ్తూ స్పీడ్‌లో కింద పడేసుకుంది. అదేంటమ్మా యూపీఎస్‌సీ చదువుతున్నావేంటి? ఏంటి నీదేంటి అంటే నేను ఒక IAS అధికారిని అని చెప్పాడు. అప్పటి వరకు ఆ అమ్మాయికి ఆ I IAS అధికారని కూడా తెలీదు. ఏదో ప్రభుత్వ ఉద్యోగం అనుకుంది. పని చేసుకుంటుంది, వెళ్ళిపోతుంది అంతే. అలాంటిది ఒక రోజు ఒక గంటలో ఆమె జీవితం మారింది. అంతే, ఒక్కొక్కసారి అదృష్టం ఇలా మనల్ని వరిస్తూ ఉంటుంది.